హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. నా వ్లాగ్స్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, like చేయండి, కమెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతాము. ఈరోజు నేను సొరకాయ ముక్కల పులుసు చూపిస్తున్నాను. ఇది చేసుకోవడం చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఒక లేత సొరకాయని తీసుకున్నాను. దీన్ని పైన చెక్కంతా తీసేసి జిగురేసుకున్నాను అనమాట. ఈ విధంగా జిగురేసుకున్న తర్వాత మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కల పులుసు అని చెప్పాను కదా, కొద్దిగా ఈ విధంగా ముక్కలు కొంచెం ఈ సైజులో ఉంటే సరిపోతుంది. కట్ చేసుకున్న తర్వాత చింతపండును నానబెట్టుకోవాలన్నమాట. కొద్దిగా చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఆనియన్ని కట్ చేసి పెట్టుకోండి. ఒక టమోటాను కూడా మీడియం సైజ్ టమోటాని ఒక్కటైతే సరిపోతుంది, కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవడం వలన ఈ కూర చాలా టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ మూడు కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయని తుంచేసుకుని వేసుకోవాలి. తర్వాత మనము కట్ చేసుకున్న ఆనియన్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని వేపుకోవాలన్నమాట. త్వరగా వేగడం కోసము కొద్దిగా సాల్ట్ వేసుకొని వేపుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ త్వరగా మెత్తబడి త్వరగా వేగుతుందన్నమాట. సొరకాయ తీసుకోవడం వలన ఎండాకాలంలో బాడీ డిహైడ్రేషన్ కాకుండా ఉంటుందన్నమాట. అంతేకాకుండా 100 గ్రాముల సొరకాయ తీసుకుంటే మనము అందులో 99% వాటరే ఉంటుంది. ఆ వాటర్ కూడా మనకు మినరల్స్తో కూడుకున్నదన్నమాట సొరకాయలోని వాటరు. కాబట్టి అందరూ వారంలో ఒక రోజైనా కానీ సొరకాయ తీసుకోండి. ఇంకా ఇప్పుడు నేను కరివేపాకు వేసుకున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు వేసుకోవాలి. ఈ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా మనము కలుపుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు ఈ సొరకాయని బాగా అంతా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా సొరకాయని ఉల్లిపాయలు వేగినాయి కదా, వాటిని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళైనా లేదా వెయిట్ లాస్ చేసుకోవాలనుకున్న వాళ్ళైనా కానీ సొరకాయని తీసుకోవడం వలన వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదన్నమాట. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకైతే కనుక యూరిన్ పోతుంది కాబట్టి చాలా మంచిది.
ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుంటాను అనమాట. ఆ పసుపు అంతా సొరకాయకి కలిసిపోయేలాగా వేపుకోవాలి మనము. ఈ విధంగా కలిపేసుకొని అంతటిని బాగా మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఎవరికైనా యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళైతే ఈ సొరకాయని తీసుకోవడం వలన బాగా తగ్గుతాయన్నమాట. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి ఈ విధంగా ఒకసారి కలుపుకొని, ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న టమోటా ఉంది కదా, ఒక మీడియం సైజ్ టమోటాను కట్ చేసి పెట్టుకోవాలని చెప్పాను కదా, దాన్ని కూడా ఇప్పుడు వేసుకొని అంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి, అంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఈ సొరకాయలో ఫ్యాట్ కంటెంట్ అనేది అసలే ఉండదు కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా కానీ తీసుకోవచ్చు. ఈ విధంగా మనము ఉడికిందా లేదా అని ఒకసారి చూసుకొని మీరు సాల్ట్ కూడా ఇప్పుడు చూసుకోవచ్చు అనమాట. ఒకసారి సరిపోయిందా లేదా అని చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ చింతపండు పులుసు పోసుకుంటున్నాను అనమాట. మనం చింతపండు నానబెట్టుకున్నాము కదా, దాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఇంకొన్ని నీళ్ళు పోసుకొని చింతపండులో పిప్పంతా తీసేసుకొని ఆ నీళ్ళుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మీరు కొద్దిగా సాల్ట్ వేసుకొని సరిపోయిందా లేదా చూసుకోండి. మనం ముందు వేసుకున్నది హాఫ్ స్పూన్ వేసుకున్నాం కదా, కావాలంటే ఇప్పుడు కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అయినా కానీ పడుతుంది సాల్ట్. వేసుకొని ఒకసారి కలబెట్టుకోండి. ఇప్పుడు నేను కారం పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. నేను చిన్న స్పూన్తో వేసుకోవడం వల్ల 1.5 స్పూన్ వేసుకున్నాను. మీరైతే ఒక స్పూన్ వేసుకోండి. అలాగే నేను ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకున్నాను. బెల్లం వేసుకోవడం వలన మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. మనం ఇందులో మెంతులు వేసుకున్నాము, చింతపండు పులుసు వేసుకున్నాము, కారం వేసుకున్నాము కాబట్టి కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ అంతా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కారం పొడి కూడా వేసుకొని కలబెట్టేసుకుని దించేసుకుంటాను అనమాట. ఈ కూర అన్నం లేకే కాకుండా చపాతీ లేకైనా రోటీ లేకైనా ఎందులేకైనా కానీ చాలా బాగుంటుంది. మీకు పులుసు ఇంకా కొద్దిగా కావాలనుకుంటే ఇంకొద్దిగా చింతపండు పులుసు పోసుకోవచ్చు అనమాట. నాకైతే ఇది సరిపోతుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి చేసుకుని టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియజేయండి. ఇక నేను ఇప్పుడైతే కనుక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటాను, స్టవ్ ఆఫ్ చేసేసుకొని. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.